గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోనే స్థానిక దొడ్డికొమరయ్య భవనంలో దొడ్డికొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సభ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి హాజరై మాట్లాడారు.
గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలోని స్థానిక దొడ్డి కొమరయ్య భవన్లో దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సభ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి ముదిరెడ్డి సుధాకర్ రెడ్డి హాజరై మాట్లాడుతూ, నాటి వీర telangana స్ఫూర్తితో సమస్యలు లేని telangana కోసం ఐక్యంగా ప్రజలు ఉద్యమించాలని పిలుపునిచ్చారు. కేంద్ర ప్రభుత్వం విభజన చట్టంలోని అంశాలను పరిష్కరించకుండా కాలయాపన చేస్తుందని, మన రాష్ట్రంలో కావలసిన రావాల్సిన నిధులను వెంటనే విడుదల చేయాలని అన్నారు. కేంద్రంలో ఉన్న భాజపా ప్రభుత్వం telangana రాష్ట్రానికి ఇచ్చిన వాగ్దానాల అమలుకు రాష్ట్రం నుండి ఉన్న కేంద్ర మంత్రులు కృషి చేయాలన్నారు. కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల హక్కులు, విధులను, నిధులను కుదుర్చుతుందని ఆందోళన వ్యక్తం చేశారు. telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత కూడా అవే సమస్యలు వెంటాడుతున్నాయని, ఆ సమస్యలు పరిష్కరించడంలో వైఫల్యం చెందడంతో గత పాలకులను ఓడించారని, రెండు వేల మూడులో అధికారంలోకి వచ్చిన congress గత పాలకుల మాదిరిగా కాకుండా ఎన్నికల ప్రణాళికలో ప్రకటించిన అన్ని వాగ్దానాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. జరగబోయే బడ్జెట్ సమావేశాలలో నల్గొండ జిల్లా సాగు, తాగునీటి ప్రాజెక్టుల పూర్తికి గత ప్రభుత్వం తగిన నిధులు కేటాయించాలని కోరారు. ఈ సభలో సిపిఎం నాయకులు తుమ్మల వీరారెడ్డి, బండా శ్రీశైలం, పాలడుగు నాగార్జున, సయ్యద్ హషం, పి నర్సిరెడ్డి, వి నారాయణరెడ్డి, దండంపల్లి సత్తయ్య, తుమ్మల పద్మ, ఎన్ వెంకటరమణారెడ్డి, అనంతుల శంకరయ్య, భూతం అరుణ, సరోజ, కొండా వెంకన్న, బొల్లు రవీంద్రకుమార్, మన్నెం భిక్షం, సైదాచారి, పప్పుల మట్టయ్య తదితరులు పాల్గొన్నారు.
జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, జోహార్ కామ్రేడ్ దొడ్డి కొమరయ్య. సాధిస్తాం కొమరయ్య గారి ఆశయాలను, సాధిస్తాం కొమరయ్య గారి ఆశయాలను. telangana సాయుధ పోరాట యోధుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య, అమర హై కామ్రేడ్ దొడ్డి కొమరయ్య.
పేరెన్నికగన్న telangana సాయుధ రైతాంగ పోరాటంలో తొలి అమరుడు కొమరయ్య. విసునూరు దేశముఖు జమీందారీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా కడివెండి అనే గ్రామంలో ప్రజలు పెద్ద ఎత్తున ఊరేగింపు జరుపుతుంటే ఆ ఊరేగింపు పైన జమీందారీ గుండాలు కాల్పులు జరపగా దాంట్లో మొట్టమొదటి అమరుడుగా దొడ్డి కొమరయ్య ఆ పోరాటంలో వీరమరణం పొందాడు. ఆయన అమరత్వం telangana వ్యాప్తంగా ప్రజల్లో ఆగ్రహ జ్వాలలు పెల్లుబికి ఆనాటి నుంచి అది పోరాటం మరింత ఉధృతమై చివరికి నాలుగు వేల మంది అమరవీరులై మూడు వేల గ్రామాలలో గ్రామ స్వరాజ్యాలు ఏర్పడి పది లక్షల ఎకరాల భూమి పంచడానికి కారణమైనటువంటి మరణం అది. అందుకే దొడ్డి కొమరయ్యని ఈనాటికి కూడా telangana వ్యాపితంగా ఒక పోరాటానికి గొప్ప స్ఫూర్తినిచ్చినటువంటి తొలి అమరుడుగా ఆయన చరిత్రలో చిరస్థాయిగా ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా ఉండు. అయితే విచిత్రం ఏమిటంటే దొడ్డి కొమరయ్యని ఎవరైనా కీర్తించవచ్చు. కానీ దొడ్డి కొమరయ్య ఆశయానికి వ్యతిరేకంగా ఉన్న పార్టీలు కూడా ఈనాడు దొడ్డి కొమరయ్యని పొగుడుతూ దండలేసి ఆ రకంగా కపట ప్రేమను ప్రకటిస్తున్నారు. కానీ ఆయన ఆశయాన్ని ముందుకు తీసుకుపోవడం కోసం ఏ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకోగా తద్భిన్నమైనటువంటి వైఖరి అవలంబిస్తూ కూడా వాళ్ళు పైకి చెప్తారు. కానీ దొడ్డి కొమరయ్యని మనసా వాచ కర్మన దొడ్డి కొమరయ్య ఆశయం కోసం అంకితమై పోరాడేది కమ్యూనిస్ట్ పార్టీలు మాత్రమే, ఎర్రజెండా పార్టీలు మాత్రమే. ఆ జెండా.
దొడ్డి కొమరయ్య నలభై ఆరు జూలై నాలుగు తొలి అమరుడు. ఆయన అమరత్వాన్ని కొనసాగిస్తూ ఆ రోజు భూస్వామ్య పెత్తందారుల వ్యతిరేకంగా దున్నేవాడికి భూమి, గీసేవాడికి చెట్టు, దోపిడీ సమాజం పోవాలని చెప్పేసి ఆనాడు నిరక్షరాస్యుడిగా ఉన్నటువంటి దొడ్డి కొమరయ్య ఒక పోరాట యోధుడిగా ముందుకొచ్చి ప్రజల్ని ఐక్యం చేసి అనేక పోరాటాలు నడిపినటువంటి వ్యక్తి, నాలుగు వేల గ్రామాలని విముక్తి చేసినటువంటి నాయకుడు. ఆ స్ఫూర్తి, ఆ పోరాటం అనేది ఒక ఇన్స్పైర్గా telangana సమాజం ముందు ఉంది. నేటికి ఈరోజు ఆయన అమరత్వాన్ని కొనసాగిస్తా ఉన్నాం. సిపిఎంగా ఈరోజు ఆయన మా జిల్లా పార్టీ కార్యాలయానికి దొడ్డి కొమరయ్య భవన్గా నామకరణం చేసుకొని ఆయనను కొనియాడుతూ ఈరోజు ఆయన త్యాగాన్ని, త్యాగ నీతి రీతిని కూడా కొనసాగిస్తా ఉన్నాం. అందుకని దొడ్డి కొమరయ్య వారసులుగా, దొడ్డి కొమరయ్య వారసత్వంగా నేటికి ఈరోజు ఎర్రజెండా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఇంకా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఇంకా ఈ సమాజంలో కూడా దోపిడీ అనేది ఇంకా అంతం కాలేదు. ఈ దోపిడీకి అనేక మంది పీడనకు గురవుతున్నారు. ఈ దోపిడీని నిర్మూలించడానికి, అన్యాయాన్ని ప్రశ్నించడానికి మరి ఎర్రజెండా పార్టీ ఉన్నది. అందుకోసమే ప్రజల్ని ఐక్యం చేసి ఇంకా పేదవాళ్ళు, ఈరోజు ఇల్లు లేనటువంటి వాళ్ళు, భూమి లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఈ వీటి సాధన వీటి సాధించేంత వరకు, సమసమాజం వచ్చేంత వరకు ఈ పోరాటాలు కొనసాగించడానికి ఆయన స్ఫూర్తి ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాను.